To all. So Meesho కోసం అయితే లాస్ట్ ప్రీవియస్ వీడియో అయితే చాలా కామెంట్స్ అనేవి పెట్టారండి. సో చాలామంది అయితే మంచి యూస్ఫుల్ కామెంట్స్ అనేవి పెడుతున్నారు, ఇంకొంతమందికి యూస్ఫుల్ అయ్యేలా అయితే కామెంట్ అనేది చేస్తున్నారు. సో వాళ్ళందరికీ అయితే ఒక రోజున మీషో లైవ్ అనేది చేద్దాం అనుకుంటున్నా. ఓన్లీ మీషో సెల్లర్స్ కింద చేసే వాళ్ళకి చాలా డౌట్స్ అనేవి ఉన్నాయి. సో ఒక్క క్వశ్చన్తో స్టార్ట్ అయ్యి ఇంకొక క్వశ్చన్తో ఎండ్ అయిపోయేది కాదండి మీషో సెల్లర్స్ అంటే. సో చాలా మందికి క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. సో వాళ్ళందరికీ ఏంటంటే ఒక్కొక్క నేను ఎప్పుడు రిప్లై ఇస్తున్నానో తెలియదు, వాళ్ళు ఎప్పుడు చూస్తున్నారో తెలియదండి. సో కొంచెం గ్యాప్ అనేది లేట్ అయిపోవడం వల్ల సో నా రిప్లై కోసం వాళ్ళు చూస్తున్నారు, సో వాళ్ళు పెట్టే క్వశ్చన్స్ కోసం నేను వెయిట్ చేయడం, సో ఇదంతా పెద్ద లాగ్ అయిపోతుంది కాబట్టి సో మీ అందరి కోసం ఒక రోజునైతే లైవ్ అనేది చేయాలనుకుంటున్నాను. సో లైవ్ చేయాలా వద్దా, ఏ టైంలో ఫ్రీగా ఉంటారో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అనేది చేయండి. సో కన్ఫర్మ్గా లైవ్ చేస్తాను, మీరు అడిగే ప్రతి క్వశ్చన్స్కి అయితే వెంటనే రిప్లై అనేది ఇస్తాను. సో మన వీడియో అనేది చూస్తున్నారు, please do subscribe, like and share, comment. Thank you.